హలో అండి అందరికీ. ఈరోజు మనం కొన్ని లైఫ్ స్టైల్ ప్రాబ్లమ్స్ గురించి తెలుసుకోబోతున్నాం అనమాట. అవేంటంటే ఫస్ట్ తెల్ల జుట్టు సమస్య, జుట్టు రాలిపోవడము. నెక్స్ట్ బ్యూటీకి సంబంధించింది, మొహం అనేది తెల్లగా అవ్వడము, ఇలాంటి కొన్ని బ్యూటీ ప్రాబ్లమ్స్. నెక్స్ట్ హెల్త్కి వచ్చేసి thyroid, PCOD, BP, sugar, cholesterol, heart problems, heart attacks, ఇవన్నీ కూడా ఈ జనరేషన్లో కామన్ అయిపోయిన ప్రాబ్లమ్స్. సో వీటన్నింటికి పర్మనెంట్ క్యూర్ అనేదే లేదన్నమాట. అసలు లేనే లేదు. ఒక మెడిసిన్తో అయితే ఇది పర్మనెంట్ క్యూర్ అయితే 100% అవ్వదు. సో దానికి సింపుల్ సొల్యూషన్ ఏంటి? ఇవన్నిటికి కారణం అయితే ఒకటే, అదేంటంటే మన యొక్క ఫుడ్ అనేది ఇంప్రాపర్గా ఉండడం అనమాట. ప్రాపర్ ఫుడ్ తీసుకోకపోవడం వల్ల ఇవన్నీ వస్తాయి. స్ట్రెస్ లెవెల్స్, ఈ రెండు కారణం అనమాట. సో మనం ప్రాపర్గా ఒక ఫుడ్ అనేది మన ఆలోచనల్ని కూడా చాలా వరకు కంట్రోల్ చేస్తుందండి. మనం తినే ఫుడ్ సాత్వికంగా ఉంటే సాత్వికమైన ఆలోచనలు వస్తాయి. ఇట్లా కొన్ని మనకి ఫుడ్కి ఆలోచనలకి కూడా చాలా లింక్ ఉంది కాబట్టి ఫస్ట్ ఫుడ్ అనేది చేంజ్ చేసుకుంటే కనుక చాలా ప్రాబ్లమ్స్ క్యూర్ అవుతాయి. అనంగానే చాలామంది మీలో విసుక్కుంటారు, నాకు తెలుసు. ఎందుకంటే ఇప్పుడు ఫుడ్ న్యూట్రిషియస్గా తీసుకోవాలి అంటే అందరి మైండ్లోకి వచ్చే 3 ప్రాబ్లమ్స్ ఏంటి అంటే కనుక, ఫస్ట్ది చాలా ఎక్స్పెన్సివ్. హెల్దీ ఫుడ్ అనేది చాలా ఎక్స్పెన్సివ్ అనుకుంటారు, కంప్లీట్లీ రాంగ్. నెక్స్ట్ వచ్చేసి మనం తినలేము, టేస్టీగా ఉండదు, ఉప్పు కారం ఏం లేకుండా కొన్ని అపోహలు ఉంటాయి, అది కూడా కంప్లీట్గా రాంగ్. నెక్స్ట్ వచ్చేసి మనకి టైం కన్జ్యూమింగ్, మనకి అంత టైం ఉండదు, అది కూడా కంప్లీట్గా రాంగ్. సో దీనికి కావాల్సిన మోటివేషన్ కానీ రెసిపీస్ కానీ నెక్స్ట్ ఈ ప్రాబ్లమ్స్ అన్నింటికి కూడా ఒక మంచి గైడెన్స్ అనేది నేను నెక్స్ట్ వీడియోస్లో ఇవ్వబోతున్నానండి. So stay tuned and please subscribe to మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఈ వీడియోలో నేను పోస్ట్ చేసిన రెసిపీ ఏంటంటే కిచిడి అనమాట. ఉప్మా చేసుకున్నంత ఈజీ అనమాట. చాలా time saving, money saving and దీని అడ్వాంటేజ్ ఏంటంటే ఒక్కసారి తిన్నారంటే టేస్ట్ చాలా బాగుండడమే కాకుండా రోజు మన బాడీ అనేది, పొట్ట అనేది ఎంత హాయిగా ఫీల్ అవుతారు అంటే వన్స్ ఈ ఫుడ్కి అలవాటు పడ్డారంటే మీరు నార్మల్ ఫుడ్ అనేది మీరు తినడానికి ఇష్టపడరనమాట.